ధనత్రయోదశి పూజా విశిష్టత, దాని ప్రాముఖ్యత. భారతదేశంలో ఎన్నో పండుగలు ఉంటాయి. వాటిలో ఒక రోజు కంటే ఎక్కువ జరుపుకునే పండుగలు కూడా ఉన్నాయి. నవరాత్రి, దీపావళి లాంటివి ఈ కోవలోకి వస్తాయి. ఈ పండుగలు అందరూ ఎంతో ఉత్సాహంగా, సంతోషంగా జరుపుకుంటారు. ఆ సంవత్సరంలో పడ్డ బాధలు, కష్టాలు అన్నీ మర్చిపోయి బంధుమిత్రులతో ఈ పండుగల్ని సంతోషంగా జరుపుకుంటారు. ధనత్రయోదశితో మొదలయ్యే హిందువుల ముఖ్యమైన పండుగ అయిన దీపావళి 5 రోజుల పండుగ. కృష్ణపక్షంలో 13వ రోజున ఈ ధనత్రయోదశి. దీని తర్వాత అక్టోబర్ నవంబర్ మధ్యలో వచ్చే కార్తీక మాసం ఉంటుంది. ధనత్రయోదశి నాడు మొదలుకొని కార్తీక మాసం పూర్తయ్యే వరకు రోజు దీపాలు పెట్టుకుంటాం. ఆశ్వయుజ బహుళ అమావాస్య నాడు దీపావళి అమావాస్య. అయితే త్రయోదశి నాడే మనం లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకున్నాం అనే భావనతో ఒక బంగారాన్నో వెండినో ఏదో ఒకటి కొత్త వస్తువును కొనుక్కుని ఇంటికి తెచ్చుకుంటూ ఉంటాం. ధనత్రయోదశి విశిష్టత. ధనత్రయోదశినే దంతేరస్ అని కూడా వ్యవహరిస్తూ ఉంటాం మనం. దంతేరస్ అంటే సంపద. ఈ దంతేరస్ నాటికి చాలామంది తన కుటుంబం సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని లక్ష్మీదేవిని, గణపతిని పూజిస్తారు. అందుకోసమే మంగళప్రదంగా ఈ బంగారాన్ని, వెండిని కొంటూ ఉంటారు. రెండవది లక్ష్మీదేవికి స్వాగతం పలకడం. సంపదకి గుర్తు లక్ష్మీదేవి. అందుకే ఈ రోజున అందరూ కొత్త వస్తువుల్ని, నగల్ని, వెండి వస్తువుల్ని కొంటారు. వీటిని కొనడం వల్ల లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించి ఇల్లు సంపదలతో తొలతూగాలని కోరుకుంటారు. మూడోది యమదీపం కథ. హిమరాజు కుమారుడు పెళ్ళైన నాలుగో రోజున పాము కాటుతో మరణిస్తాడని అతని జాతకంలో రాసిపెట్టి ఉంది. తన భర్తను కాపాడుకోవడానికి ఆ యువరాజు భార్య ఆ రోజు భర్తని నిద్రపోనివ్వకుండా మెలకువతో ఉంచి గది నిండా బంగారం, వెండి నాణాలు కుప్పగా పోసి మరో పక్కన దీపాలు వెలిగించి భక్తితో పాటలు పాడుతూ ఉంటుంది. యువరాజు ప్రాణాలను తీసుకెళ్ళడానికి వచ్చిన యమధర్మరాజుకి నాణాల కాంతి, దీపాల కాంతిలో ఏమీ కనబడదు. అందువల్ల అయినా వెనుతిరిగి వెళ్ళిపోతాడు. తెలివైన ఆ యువరాజు భార్య అలా ధనత్రయోదశి రోజున తన భర్త ప్రాణాలని కాపాడుకోగలిగింది. అందువల్ల ఆ రోజు నుండి ధనత్రయోదశి రోజున రాత్రంతా యమధర్మరాజుకి గౌరవ సూచకంగా దీపాలు పెడతారు. నాలుగవది అమృత మథనం కథ. దేవదానవులు క్షీరసాగర మథనం చేసినప్పుడు ధనత్రయోదశి రోజున క్షీరసాగరం నుండి అమృతం బయటపడింది. అందువల్ల ధనత్రయోదశి నిష్ఠతో జరుపుకుంటే దీర్ఘాయుష్షు లభిస్తుంది. ఐదవది కుబేరుని పూజ. యక్షుడైన కుబేరుడు సంపదకి అధిపతి. ఈ రోజున కుబేరుణ్ణి పూజిస్తే మీ సంపద పెరగడమే కాకుండా మీ సంపద కుబేరుని ఆశీస్సుల వలన రక్షించబడుతుంది కూడా.
ఆరవది పార్వతీదేవి కథ. ధనత్రయోదశిని అల్లుకొని ఉన్న మరో కథ ఏంటంటే, తన పతితో పాచికలాడిన పార్వతీదేవి మీద పరమశివుడు విజయం సాధించాడు. ఈ రోజున కనుక పాచికలు, జూదం లాంటివి ఆడితే మీ సంపద రెట్టింపు అవుతుందని ఒక నమ్మకం కూడా ఉంది. ఇదండి ధనత్రయోదశి విశిష్టత, ప్రాముఖ్యత. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.